నిజానికి శ్రీ వెంకటేశ్వర దర్శనంలో ఎవరు ఆయనని బాగా ఆయన తత్వాన్ని పట్టుకుంటున్నారో దానికి ఆయన సంతోషిస్తాడు. ఆయన ప్రతిజ్ఞ చేసి చెప్పాడు, ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేద్భక్తిభావేన తం రక్షామితి మత్పణః అన్నాడు. నేను శ్రీనాథుణ్ణి, లక్ష్మి నా భార్య, సమస్త భూతములకు ఐశ్వర్యాన్ని కటాక్షించగలిగినది ఆవిడ. దేవేంద్ర పదవిని కూడా తన క్రీగంట ఇవ్వగలదు. ఆ శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చేస్తూ అంటారు, అంగంహరీహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనీవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలే ఆసామీ శ్రియం దిశతు సాగర సంభవాయాః విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మయిక్షణ వీక్షణార్థ ఇందీవరోదర సహోదరమిందిరాయాః అంటారు. ఆ తల్లి అమర ఇంద్ర పదవి, స్వర్గలోకానికి అధిపతి అయిన ఇంద్ర పదవిని ఇవ్వగలదు. అటువంటి తల్లి కూడా సంతోషపడిపోయేది ఏమిటి అంటే భర్తృస్పర్శ. వెంకటేశ్వర స్వామిని చూస్తే ఆవిడ అంత సంతోషపడిపోతుందట. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట ఆపైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యముంచటమే కాయంబు నాపాయమే అంటాడు వామనమూర్తి కథలో బలిచక్రవర్తి. ఆవిడ ఎంత పరవశించిపోతుందంటేట, ఆదిన్ శ్రీసతి కొప్పుపై, ఎప్పుడైనా శ్రీమన్నారాయణుడు ఆవిడ కొప్పు మీద చెయ్యి వేస్తే, ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై ఆవిడ శరీరాన్ని స్పృశించిన, తనువుపై అంశోత్తరీయంబుపై ఆవిడ పవిట కొంగు పట్టుకున్న, పవిట కొంగు పట్టుకోవడం ఎందుకు మరి గజేంద్ర మోక్షణ ఘట్టంలో ఆ గజేంద్రుడు పిలిచేటప్పటికీ అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందార వనాంతరమృతధర ప్రాతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీ అన కుయ్యాళించి సంరంభి అయి ఎక్కడో వైకుంఠంలో ఆ అమృత సరోవరం పక్కన ఉన్నటువంటి ఆ మణులతో నిర్మించిన వేదిక మీద లక్ష్మీదేవి యొక్క పవిట కొంగుని పట్టుకుని ఆడుకుంటున్నటువంటి శ్రీమన్నారాయణుడు గజేంద్రుడు రక్షించమని ఆర్తితో లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చ తనుగుండశ్యం శ్రమంబయ్యడి నీవే తప్ప ఇతప్పరంబెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కవవే వరద సంరక్షింపు భద్రాత్మక అనేటప్పటికీ పవిట కొంగు పట్టుకున్నానన్న విషయం కూడా మరిచిపోయి తన వెంటన్ సిరి లచ్చి వెంటన అవరోధవ్రాతముందాని వెన్క పక్షీంద్రుడును ధను కౌమోదికి శంఖచక్ర నికాయంబును ధ్వజనీకాంతుడు తావొచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ కలుగువారాబాల గోపాలమున్. ఆయన వెనకాతల లక్ష్మీదేవి ఆ పవిట కొంగు పట్టుకుని వెళ్ళిపోతుంటే ఎక్కడ పవిట కొంగు జారిపోతుందో అని రెండు చేతులతో పవిట కొంగు ఒక పక్కన అడ్డు పెట్టుకుని ఆయనేమో ఆ ముందు భాగం పట్టుకుని ఆ కొంగు పట్టుకుని ఆయన వెళ్ళిపోతుంటే ఆ తల్లి ఆ రోజున ఆయన్ని అనుగమించి వెళ్ళడానికి ఎంత కష్టపడి వెళ్ళిందో. అలా ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఆమె యొక్క పాదములను పట్టుకున్నాడు. ఒకప్పుడు ఆమె సత్యభామాదేవిగా ఉన్నప్పుడు ఆ జలజాంతస్థిత కర్ణికంతిరి జలజాతేక్షణు, ఆ నువ్వు నన్ను పాదంతో తన్నావు, ఆ పాదం ఎంత నిప్పెట్టిందో అని ఆ సత్యభామ యొక్క పాదములు పట్టుకోలా. కాబట్టి ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుకరంబు క్రిందగుట. నూత్న మర్యాదంచెందుకరంబు అంటే గురువుగారి శిష్యుడి మీద చెయ్యి వేశాడు అనుకోండి, శిష్యుడు పొంగిపోతాడు, మా గురువుగారు ఇవాళ నా మీద చెయ్యి వేశారని. అంతేగాని గురువుగారి మీద శిష్యుడు చెయ్యేస్తాడా? వీడు స్వామి ఆవిడ మీద ఎన్ని మాటలు చెయ్యి వేస్తే ఆవిడ అంత పులకరించిపోతుందట. లోకాల్ని పులకరింప చేయగలిగిన లక్ష్మి స్వామి స్పర్శకి పులకరించిపోతుందట. బహుకాలంబు తపించి వ్రతముల్ పాటించి కామించి నీ మహనీయోజ్వల పాదరేణుకణ సంస్పర్శాధికారంబు శ్రీ మహిళారత్నము తుల్లికాంచె ఇది ఏమం వెమియున్ లేక ఈయహి నీపాద యుగాహతింబడచనేడచ్చద్భుతం ఈశ్వర అంటారు కాళీయమర్దన ఘట్టంలో. ఆ లక్ష్మీదేవి అంతటిది అంత తపస్సు చేసి కావాలి కావాలి కావాలని ఆయన గుణముల చేత వ్యామోహం పొంది స్వామిని పొందింది. అటువంటి లక్ష్మీదేవి ఆయన యొక్క కనుసన్నలలో ఉంటుంది. అంత ఇష్టం ఆవిడికి స్వామి అంటే, అసలు విడిచిపెట్టదు. నిత్యానపాయని. ఆయన కృష్ణ పరమాత్మగా వస్తే ఆవిడ రుక్మిణీదేవిగా వచ్చేస్తుంది. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్ల సిల్లిరి ప్రీతిలగుచు ముక్త భీతులగుచు అంటారు రుక్మిణీ కళ్యాణంలో. ఆయన కృష్ణ పరమాత్మగా వస్తే ఆవిడ రుక్మిణిగా వచ్చింది. ఆయన రామచంద్రమూర్తిగా వస్తే ఆవిడ సీతమ్మగా వచ్చేస్తుంది. శ్రీరమ సీతగాక నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాక విరజానది గౌతమిగాక వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథీ కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు దాశరథీ శతకంలో.
కాబట్టి ఆ తల్లి ఆయన ఏ రూపంతో వెళ్ళినా విడిచిపెట్టకుండా ఆయనతో పాటు వెడుతుంది. అందుకని నిత్యానపాయని. అటువంటి లక్ష్మి నా ఇల్లాలై ఉండగా నువ్వు నాకు కొత్తగా తెచ్చివ్వడానికి ఏముంది? ఒక పువ్వు తెస్తావా? అది నువ్వు సృష్టించింది కాదు. ఒక మొగ్గ పువ్వయ్యా పువ్వులో సువాసన వచ్చింది అంటే అది నువ్వు నింపింది కాదు. అందులోకి మకరందం వచ్చింది అంటే ఆ తేనె నువ్వు పోసింది కాదు. దానికి ఆ రంగు వచ్చింది అంటే ఆ రంగు నువ్వు అలదింది కాదు. అన్ని చామంతి పువ్వు రేకులు కొన్ని వేలు ఒక్క తొడిమి మీద ఇలా విదిల్పినా రాలకుండా కూర్చున్నాయంటే అది నువ్వు కూర్చోపెట్టలేదు, అవన్నీ ఈశ్వర సృష్టిలో వచ్చాయి. నువ్వు తెచ్చివ్వడానికి అసలు సృష్టిలో నువ్వు చేసింది ఏముంది? శరీరమే నువ్వు సృష్టించుకోలేదు. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 పదార్థాలతో దీన్ని భగవంతుడు సృష్టించి ఉంచాడు. 9 రంధ్రములు ఉన్న తోలుతిత్తిలో ఆయన యొక్క శాసనం అయ్యే వరకు 10 వాయువులు నిలబడి ఉండాలి. 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవులు 6, నోరు 7, మలద్వారం 8, మూత్రద్వారము 9, 9 కన్నాలున్న తోలుతిత్తిలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనబడేటటువంటి 10 వాయువులు నిలబడి ఉండాలి. ఆయన శాసనం అయిపోయిందా తోలుతిత్తిలోంచి గాలి బయటికి వెళ్ళిపోతుంది. అంతటి మహానుభావుడు ఆయన. ఆయనకి నువ్విచ్చేది ఏమిటి? అందుకే ఆయన ప్రతిజ్ఞ చేశాడు వెంకటేశ్వర స్వామి గారిగా ప్రకటనం కాగానే, నేను కోరేది ఏమిటో తెలుసా? ఏకేన తులసి మాత్రదలేనాపి నరోత్తమ పూజయేద్ భక్తిభావేన తం రక్షామితి మత్పనః. ఎవరు నేను ఉన్నానని నమ్మి నేను చెప్పినట్టు బ్రతుకుదామని తాపత్రయపడుతున్నాడో, ఎప్పుడైనా ఒకవేళ తన వలన తప్పు జరిగితే, తప్పు చేశానే స్వామివారికి ఆగ్రహం కలిగి ఉంటుందే, చిన్నబుచ్చుకుని ఉంటారే, నేను ఎందుకు చేశానా ఈ పని అని చాలా కుపితుడైపోయి సిగ్గుపడిపోయి ఇంటికి వెళ్ళగానే పూజామందిరంలో విగ్రహాలు కాదు భగవంతుడిని చంపలేసుకుని కన్నీరు పెట్టుకుని ఏడ్చి, స్వామి ఇంకెప్పుడూ నేను ఇటువంటి తప్పు చేయకుండా నన్ను కాపాడని అడుగుతున్నాడో అటువంటి వాడు నాకు ఇష్టం తప్ప, నువ్వు నాకు కొత్తగా ఇవ్వడానికి నేను ఇవ్వనిది నీ అంత నీకున్నది ఏమున్నదని నాకు ఇస్తావు? అసలు నువ్వే నా చేత సృజింపబడ్డావు, ఇంకా కొత్తగా నువ్వు నాకు ఇచ్చేది ఏమిటి? నువ్వు నాకు ఇవ్వగలిగినది ఒక్కటే, నేను చెప్పినట్లు బ్రతుకు, నాకు చాలు. అట్లా బ్రతికి ఒక్క తులసి దళం పట్టుకొచ్చి నా పాదముల మీద వెయ్యి. అలా ఎవరు వేశాడో వాడి వెంట నేను పరిగెడతాను. అందుకే ఆ అవతారానికి ఓ చమత్కారం ఉంది. అందులో ఆయన చెప్పిన విషయం సుప్రభాతంలో మనం చదువుతుంటాం. రేఖామయద్ధశుధాకలశాత పత్రవజ్రం కుశాంబురుహకల్పకశంఖచక్రై భవ్యైరలంకృతతౌ పరతత్వ చిహ్నై శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటారు.
ఆయన యొక్క అరికాళ్లలో దివ్య చిహ్నాలు ఉన్నాయి. రేఖామయధ్వజ ధ్వజముంది, సుధాకలశ అమృత కలశ ఉంది, వజ్రం ఉంది, అంకుశ అంకుశం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవన్నీ వీటన్నిటి యొక్క విశేషం గురించి చెప్పాలి అంటే వారం రోజులు పడుతుంది. కాబట్టి నేను ఒక్క విషయాన్ని మీతో మనవి చేస్తాను. అసలు వెంకటేశ్వర స్వామి యొక్క అరికాళ్లలో రేఖలు ఉన్నాయి, ఎవరికి కనపడతాయి? ఇప్పుడు అరికాళ్లలో రేఖలు ఉన్నాయనుకోండి, అరికాళ్లలో రేఖలు చూడాలి అంటే ఒక నిలబడిన వ్యక్తి యొక్క అరికాళ్లలో రేఖలు మనకి కనపడాలి అంటే మీరు ఎట్లా చూస్తారు? మీరు బలవంతంగా చూడలేరు కదా. అలా మీరు చూడాలంటే ఆయన ఏం చేయాలి? మిమ్మల్ని అనుగ్రహించడానికి ఒప్పుకోవాలి. అంటే ఆయన కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఆయన మిమ్మల్ని పిలిచి దగ్గర కూర్చోపెట్టుకోవాలి. కూర్చోపెట్టుకుని, ఏమయ్యా నా అరికాళ్లలో రేఖలు చూడాలనుందా, పట్టుకో అని ఆయన రెండు పాదములు ఎత్తి చేతులు చాపినటువంటి వాడి యొక్క చేతులలో తన పాదములు పెట్టాలి. పెడితే ఆ భక్తుడు దగ్గరికి చరిగి గుండెల మీద పెట్టుకొని తల మీద పెట్టుకొని గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాగ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్. ఆయన యొక్క కాళ్ళు గట్టిగా కౌగలించుకొని ఆ పాదాల మీద తలపెట్టి సువాసన చేత మత్తెక్కిపోయి అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి ఇతర విషయంబు చేర నేర్చు వినిత గుణశీల మాటలు వెయ్యునేలా అన్నట్టుగా ఆనందధార మనసులో సంతత ప్రవాహంగా ప్రవహిస్తుంటే ఆ పాదములు పట్టుకుని పైకి ఎత్తి చూడాలి అరికాళ్ల వంక అంటే. అందుకంటారు అన్నమాచార్యులు వారు, పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజముల గంటి అంటాడు. అది ఒక యోగి మాత్రమే చూడగలడు. ధ్యానంలో ఉన్నటువంటి వ్యక్తి అన్నిటిని మరిచిపోయి వెంకటేశ్వర dhyanam అంత గొప్పగా చెయ్యగలిగిన వాడెవరో వాడిని స్వామి అనుగ్రహిస్తే వాడు ఆయన పాదములు పట్టి పైకెత్తి అరికాళ్ళలో ఉన్న చిహ్నములు చూడగలడు. ధ్వజ, అందుకే మొట్టమొదటి చిహ్నం ఏమిటంటే ధ్వజం. జెండా స్ఫుటంగా కనపడుతుంది. ఒక దేశ సార్వభౌమాధికారం అంతా ఒక జెండాలో ఉంటుంది. మనం మన దేశ పతాకం కనపడింది అనుకోండి, వెంటనే నమస్కారం చేస్తాం. దేశ గౌరవానికి అంతటికీ కూడా ఆ పతాకం చిహ్నం. అలా పతాకం ఎత్తుగా ఎగరేస్తాం, కింద ఎగరేయం, బాగా ఎత్తైన ప్రదేశంలో ఎగరేస్తాం స్తంభానికి కట్టి. అందరిలో నువ్వంత గొప్ప కీర్తివంతుడవై నా అనుగ్రహం చేత అందరి చేత నమస్కారం పొందగలిగినంత గొప్ప వ్యక్తిగా నిన్ను తయారు చేసి ఒక ధ్వజంలా నిలబెడతాను.
నా యందు భక్తి కలిగిన పాదములను అట్లా దర్శనం చెయ్యగలిగితే, అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క dhyanam, వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన విశేషాలు మనసులో గట్టిగా పట్టుకోగలగడం అంత గొప్ప విశేషం. అందుకే వెంకటేశ్వర అవతారం గురించి చెప్పేటప్పుడు ఒక మాట చెప్తారు, మీరు మిగిలినది ఏం చేసినా చేయకపోయినా kaliyugamlo Venkateswara స్వామి వారి యొక్క దర్శనం రెప్పపాటు కాలం ఎవరు చేశారో వాడు విశేషమైనటువంటి పుణ్యమునకు పాత్రుడవుతాడు. ఎందుకంటే అది రాశీభూతమైనటువంటి నారాయణ స్వరూపం. ఇక స్మరణాత్ ఇష్టవర్షిణం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క రూపాన్ని, వెంకటేశ్వర స్వామి వారి గురించి మనసులో దర్శనం చేయగలుగుతున్నాడు అనుకోండి, ఒకసారి ఆయనని స్మరించగలిగాడు అనుకోండి, అట్లా స్మరించగలిగిన వాడెవరో వాడికి ఇష్టవర్షిణం, సమస్తమైనటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. అంటే వాడి అవసరములన్నీ కూడా భగవానుడే తీరుస్తున్నాడు. అంత గొప్పగా తీర్స్తాడు అంటే కారణం మనసు ఆయన్ని పట్టుకున్నది. మీరు ఎదురుగుండా వెళ్ళి నిలబడినా మీ మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకోండి, మీరు శారీరకంగా నిలబడ్డారేమో కానీ మనసుతో పట్టుకోలేకపోయారు. మీరు శారీరకంగా ఎక్కడో ఉన్నా మీ మనసు ఆయన పాదముల మీద నిలబడింది అనుకోండి, అది ఆయన కోరుకుంటాడు, ఇది నాకు కావాలి. నువ్వు అట్లా చెయ్యగలిగితే, అట్లా నన్ను పట్టుకోగలిగితే నీ అవసరములు ఏ ఉన్నాయో అవి తీర్చడం కాదు, పసిపిల్ల పారాడుతుంటే తల్లి వెనకాతలే ఉండి ఎలా కాపాడుకుంటుందో అట్లా నిన్ను నేను కాపాడుకుంటాను. అందుకే స్మరణాత్ ఇష్టవర్షిణం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్మరణం ఒక్కటి చాలు అన్నాడు.